గ్రామాల్లోకి వచ్చి ఓటు అడిగే హక్కు వైసీపీ వారికి లేదని రానివ్వొద్దు బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు వాకాటి నారాయణ రెడ్డి అన్నారు. తిరుపతి జిల్లా పెళ్లకూరు మండలం చెంబాడిపాలెం పాలుచ్చూరు గ్రామాల్లో ఉమ్మడి కూటమి అభ్యర్థి నెలవల విజయశ్రీ నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం, మాజీ మంత్రి పరాస వెంకటరత్నం నాయకులతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు వాకాటి నారాయణరెడ్డి మాట్లాడుతూ సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఐదేళ్ల వైసీపీ పాలనలో అభివృద్ధి జాడే కానరాలేదన్నారు. వైసీపీ నాయకులు గ్రామాల్లో తిరగవద్దని అడ్డుకోవాలని స్థానికులు కోరారు. ఐదేళ్ల కాలంలో రిపీట్ ఐదేళ్ల అధికారం ఇస్తే గ్రామాల్లో ఒక్క రోడ్డు వేయని, తాగునీరందించని, సాగునీరు ఇవ్వని వారు ఎందుకని ప్రశ్నించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రంగనేని కృష్ణయ్య, వేలూరు మురళీకృష్ణారెడ్డి, దేవారెడ్డి నరేందర్ రెడ్డి, ఎద్దుల నరేందర్ రెడ్డి, పేరం మధుసూదన్ నాయుడు, దామెర్ల ప్రసాద్ నాయుడు, సంచి కృష్ణయ్య, సిద్ధరయ్య నాయుడు, గోల్లా చంద్రశేఖర్ తదితరులున్నారు.
కాబట్టి గతంలో సుబ్రహ్మణ్యం గారు ఈ ప్రాంతంలో ఎంపీగా, ఎమ్మెల్యేగా అనేక పనులు చేసినటువంటి పరిస్థితి మీకు అందరికీ తెలుసు. ఎమ్మెల్సీగా ఈ ప్రాంతంలో కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాను నేను కూడాను. సెంట్రల్ బ్యాంక్ చైర్మన్గా ఉండి ప్రతి అర్హత కలిగినటువంటి ప్రతి పేదవాడికి కూడా రుణం ఇచ్చేటువంటి విషయంలో ఎక్కడా కూడా రాజీ లేనటువంటి పోరాటం చేశాం. మేమందరం కూడాను గ్రామాలకు వస్తే ఏదో ఒక పని చేశామని చెప్పి గర్వంగా చెప్పుకొని తలెత్తుకొని మాట్లాడగలుగుతా ఉన్నాం. కానీ ఈ రోజు ఉన్నటువంటి ఎమ్మెల్యే ఎక్కడికి వచ్చినా ఎక్కడైనా చింతాకంత పని చేశాడా? ఎక్కడైనా రోడ్లు వేసాడా? ఎక్కడైనా నీళ్లు ఇచ్చాడా? ఎక్కడైనా సాగునీటికి నీళ్లు ఇచ్చాడా? ఏమైనా చేశాడా? ఒక్కసారి మీరు నిలదీయండి. గ్రామాల్లోకి రానివద్దు. గ్రామాల్లోకి వచ్చేటప్పుడు అడ్డుకట్ట వేయండి. ఇన్ని ఐదు సంవత్సరాలు నీకు అధికారం ఇచ్చాం, ఐదు సంవత్సరాలు నువ్వు అధికారంలో ఉండి మా గ్రామానికి ఏం చేసావో చెప్పి ముందు లోపలికి రావయ్యా అని చెప్పి అడగండి. ఇక్కడ ఎక్కడికి పోయినా కూడా సరే, నిన్న పూల తోటకు పోతే మహిళలు అందరూ కూడా అడ్డుపడ్డారు. అంటే వాళ్ళు ఆ విధంగా పనిచేస్తా ఉన్నారు. ఎక్కడైనా ఒక అభివృద్ధి పనిచేశారా అనేది అడిగితే ఒక్క చింతాకంత అభివృద్ధి కూడా ఎక్కడా జరగలేదు. ఎక్కడైనా పంచాయతీకి నిధులు ఇస్తే రాత్రికి రాత్రే జగన్మోహన్ రెడ్డి గారు స్వహా చేసి అది కూడాను విజయవాడకి వెళ్ళిపోతాయి ఆ నిధులు కూడాను. సర్పంచ్గా గెలిచినటువంటి ఆ వ్యక్తి ఉత్సవ విగ్రహంలాగా గమ్మున చూస్తూ ఉండాలి. ఏదన్నా ఎక్కడైనా సైడ్ కాలువలు తుడుచుకోవాలన్నా సరే, అంత బ్లీచింగ్ పౌడర్ వేయాలన్నా సరే ఆ యొక్క ఉండేటువంటి సర్పంచ్కి ఒక్క రూపాయి కూడా లేదు. అతను గెలిచేటప్పుడేమో వేల రూపాయలు ఖర్చు పెట్టి, లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఈ గ్రామంలో నేను పెద్దగా ఉండాలి, ఈ గ్రామానికి మంచి పని చేయాలి అని చెప్పి గెలిచినటువంటి వ్యక్తి ఇవాళ ఏ విధంగా అయిపోయాడో ఒక్కసారి చూడండి. అప్పులు పాలైపోయారు సర్పంచులందరూ కూడా. చిన్న చిన్న కాంట్రాక్టర్లందరూ కూడాను ఎక్కడ మొహం చూపించకుండా ఊర్లు విడిచి వెళ్ళిపోతా ఉన్నారు. అలాంటి పరిస్థితి ఈరోజు మనకు కనబడతా ఉంది.
శ్రీ వాకాటి నారాయణ రెడ్డి గారు ఆమె విజయం కోసం మీ గ్రామానికి విచ్చేశారు.
మరి ఆమె తరపున ఓట్లు అడిగేదానికి, ఆమెను దీవించమని చెప్పని అడిగేదానికి, ఆమెను ఆశీర్వదించమని అడిగేదానికి ఈరోజు పెద్దలు వాకాటి నారాయణ రెడ్డి గారు, అదేవిధంగా పెద్దలు రంగినేని కృష్ణయ్య గారు మీకు సుపరిచితులే. ఈ గిరిజన కాలనీ నిర్మాణంలో ఆయన పాత్ర ప్రముఖమైంది ఆనాడు అని చెప్పని కూడా మీకు మనవి చేస్తూ ఉండా. తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారికి దక్కిందని చెప్పని కూడా మీకు మనవి చేస్తూ ఉండా. మరి ఎంత మంచి తారు రోడ్డు మీ గ్రామానికి వచ్చేసింది వచ్చిందంటే ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకోవాలా, ఎవరు ఈ గ్రామానికి పనిచేశారు, ఎవరు ఈ ఎల్ఈడి లైట్లు వేశారు, ఎవరు సిమెంట్ రోడ్లు వేశారు, మరి మీరందరూ కూడా ఆలోచించండి. మరి అభివృద్ధి ప్రదాత నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పని మేము మనవి చేస్తాం. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ ముందుకు వచ్చేసి ఉన్నారు. మీ ఆశీర్వాదం ఇవ్వాలా, మీ దీవెనలు ఇవ్వాలా. మీరందరూ మాకందరూ సుపరిచితులే. భీమవరం గిరిజన కాలనీ ఎంతో, నాకు చెమ్మడపాలెం గిరిజన కాలనీ కూడా అంతే అని చెప్పిన ఎంఎస్రమ్మ అంతే మాకు. మరి అది ఊరు ఇది ఊరు.
మన దిరసమాల గ్రామానికి విచ్చేశారు. మీ దీవెనల కోసం, మీ ఆశీర్వాదం కోసం, మీ యొక్క సబ్ మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటుని సైకిల్ గుర్తు మీద వేసి ఆమెను గెలిపించి ఎమ్మెల్యే చేసి తదుపరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఈ పెద్దలంతా కూడా మన ఊరికి వచ్చారు. మన పాప.
నెలవల సుబ్రహ్మణ్యం గారికి, అలాగే పరసా డాక్టర్ నెలవల విజయశ్రీ గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మన ఊరికి పాలచూరు పంచాయతీ దిరసమాల గ్రామంలో మీ ముందుకి ఆశీర్వదించమని వచ్చారు. వాళ్ళకి మీ అమూల్యమైన ఓట్లు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాము. అలాగే ఇంకొక ఓటు బీజేపీ అభ్యర్థి వరప్రసాదరావు గారికి మీ అమూల్యమైన ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తే నరేంద్ర మోడీ గారు మరొకసారి ప్రధానమంత్రి అవడానికి రెడీగా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈరోజు దిరసమాల గ్రామంలో మీ ముందుకి విజయశ్రీ గారు మిమ్మల్ని ఆశీర్వదించమని వచ్చినందుకు మనం అందరం అత్యధిక ఓట్లేసి గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A three news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.